ఇక మరి రామాయణం కథ ఎట్లా ఉంటుందంటే మన నాయనమ్మను మన అమ్మమ్మను ఇక మరి గిడిగిడి సంగతి ఈ రకంగా అని పొందు వార్చి చెప్తే మనకు అర్థమవుతుంది. కానీ ఇవాళ శ్రీరామనవమి పండుగ గోలిగా వామ్మ ఈ పొడపొరగాళ్ళు ఏం ఉద్దారకం చేసిరంటే చిన్న సన్నగా లేదురా వీళ్ళ ఉపాయం మంచిగా ఉంది, అచ్చు గుద్దినట్టే రామాయణాన్ని దింపేసిర్రులా చూడురి. కాకపోతే
మా ఊరి దేవుడు అందాల రాముడు, మా తల్లి సీతమ్మకు శ్రీరాముడు దేవుడు. మా ఊరి దేవుడు అందాల రాముడు, మా తల్లి సీతమ్మకు శ్రీరాముడు దేవుడు. ఓ రామా రఘురామ కదిలి రావయ్య కళ్యాణ రామ. ఆహాహాహాహా, చూస్తున్నారు లాగి బుడ పొరగాళ్ళు రాముడు సీత లక్ష్మణుడు రావణాసురుడు ఏషాలేసి జగిత్యాలలో రామాయణం ప్రదర్శనతోటి మంది కండ్లను మలుపుకుర్రుల్లా. ఆనాడు రావణుడు సీతమ్మను ఎత్తుకపోయి లంకలో దాచిపెడితే ఇక హనుమంతుడు జాడబట్టి రాముని ఉంగరం చూపించి ఇద్దరిని కలగలిపి ఆఖరికి రావణుణ్ణి రాముల వారు చంపినట్టుగా భలే అద్భుతంగా చేసిర్రుల్లా ఈ బుడ్డ పోరగాళ్ళు. శ్రీరామనవమి పండుగ గోలిగా ఎంత ముద్దుగా చేసేసి పోరగాళ్ళు.